Hello guys, welcome back to our channel. ఎట్లున్నారు దోస్తులు? మేమైతే కిర్రాకున్నాం. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక సద్దుల బతుకమ్మ అంటే మస్తు ఉంటుంది ఎంజాయ్మెంట్. ఇక మా ఎంజాయ్మెంట్ ఎట్లుంటుందో తెలుసు కదా. మరి సద్దుల బతుకమ్మ వీడియో షూట్ తీసినాం. ఇక వీడియో షూట్ అంటే ఫుల్ సాంగ్ తోటి ఉంటే మరి యూట్యూబ్లో అప్పుడైతే ఎట్లుంటుంది, కాపీరైట్లు పడతాయి. ఇక అందుకే అక్కడక్కడ కట్ చేసి కట్ చేసుకుంటా పెట్టినాం. మీరైతే అది మీకు అర్థమైద్ది, కానీ కొంచెం కట్ కట్ ఉన్నాక ఈ టోన్ ఈ టోన్ అట్లనే పడుతుంది, కొంచెం బాగోదు కదా. కొంచెం మీరు ఇబ్బంది పడకుండా అయితే బతుకమ్మ విజువల్స్ మాత్రం చూడండి. మీకు ఆ విజువల్స్ నచ్చి అయితే చాలు, మేము కూడా సాటిస్ఫై అవుతాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel and మర్చిపోకండి, కలుద్దాం మళ్ళీ త్వరలో.
రెండో నాడు చూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో. ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, ఎవరు లేరు ఉయ్యాలో, చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, ఉయ్యాలో, నుంచి ఆనాడు ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, కోమటి వాడలకు ఉయ్యాలో, కోమటక్కలార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, కోమటక్కలార ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ ఎండ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ గుళ్ళు ఉయ్యాలో. ఉయ్యాలో, ననుగన్న తల్లికి ఉయ్యాలో, బిడ్డలే అని చెప్పు ఉయ్యాలో.
Bathukamma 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 Bathukamma. నీ మోముకు దిద్దేనందం, నిన్ను చూసి పత్తి మురిసి, నీ కోసం పొత్తిలి పరిసి, సిలకమ్మ జోల పాడే, సిన్నారి నిద్దురపోతే, వారు బొమ్మల ఉయ్యాల, ఊగాలి నువ్వు జంపాల, నీ పోసి నవ్వు.
కవులక పెరిగి.
DJ Shiva from NTR Nagar.
DJ Shiva from NTR Nagar.
ఉయ్యాలో నీ గుడి ముందు చేరితిమి ఉయ్యాలో, ఊరంతా బయలెల్లి ఉయ్యాలో, నీ గుడి ముందు చేరితిమి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అప్పుడు ఆయరు ఉయ్యాలో, ఎంపల చెట్టుకు ఉయ్యాలో, పసుపు కుంకుమలు ఉయ్యాలో, వత్తి పచ్చగరత్తులు ఉయ్యాలో, పాలకాయలతోటి ఉయ్యాలో, నీ పూజలే చేసెను ఉయ్యాలో, పాలకాయలతోటి ఉయ్యాలో, నీ పూజలే చేసేము ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అప్పుడు బతుకమ్మ ఉయ్యాలో, మా ఇంటి ఆడబిడ్డ ఉయ్యాలో, కలికి మహాలక్ష్మి ఉయ్యాలో, నీరాక బతుకమ్మ ఉయ్యాలో, మా ఊరు వాడలు ఉయ్యాలో, మురిసిపోయేనమ్మ ఉయ్యాలో, మా ఊరి వాడలు ఉయ్యాలో, మురిసిపోయేనమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బుద్ధి కలిగుందమ్మ ఉయ్యాలో, అత్త ఏమన్నా ఉయ్యాలో, ఎదురాడబోకమ్మ ఉయ్యాలో, మామ ఏమన్నా ఉయ్యాలో, మల్లాడబోకమ్మ ఉయ్యాలో, మామ ఏమన్నా ఉయ్యాలో, మల్లాడబోకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అమావాసకొస్తావు ఉయ్యాలో, అష్టమికి పోతావు ఉయ్యాలో, పోయి నీ అత్తింట్లో ఉయ్యాలో, కష్టాలు పడితివి ఉయ్యాలో, నీ కష్టాలు చెప్పుకొని ఉయ్యాలో, నీ పాటలే పాడదాం ఉయ్యాలో. కష్టాలే చెప్పుకొని ఉయ్యాలో, నీ పాటలే పాడదాం ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. చెరువు కాడికి పోయి ఉయ్యాలో, నీ దారి పొడవునా ఉయ్యాలో, వెలుతురుండాలని ఉయ్యాలో, దీపాలు పెట్టెదము ఉయ్యాలో, నీ అన్నదమ్ములకు ఉయ్యాలో, చెప్పి బయలమ్మ ఉయ్యాలో, నీ అన్నదమ్ములకు ఉయ్యాలో, చెప్పి బయలమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, అందాల బతుకమ్మ ఉయ్యాలో, ఏటేటా వస్తావు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. పసుపు గౌరి నీవు ఉయ్యాలో, మా పిల్ల పాపలను ఉయ్యాలో, చల్లంగా చూడమ్మ ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మా ఇంటికి రమ్మ ఉయ్యాలో, మా ఇంటికి రామ్మ ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిట్టే ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిట్టే ఉయ్యాలో.
ఆడుకుందాం రండి రండి సుక్కల్లారా, బతుకమ్మను పేర్చుకుందాం.